Hi friends, welcome back to my channel NRR Trend. నేను మీ Rocky and voice of network Narender sir and web 3.0 Santosh Kumar sir. So ముగ్గురం చాలా రోజుల తర్వాత అప్డేట్స్ గురించి తెలుసుకొని ఫ్రెండ్స్, మన మెటాఫోర్స్ లీడర్స్ అందరికీ కూడా క్లారిటీ ఇవ్వడానికి ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. So happy. And మా ముగ్గురి ఛానల్స్తో పాటు ఒక కొత్త ఛానల్ పర్సన్ కూడా ఈరోజు మాతో పాటు ఉన్నాడు అన్నమాట. నరేందర్ సార్, ఆ ఛానల్ పేరేంటి, ఆ పర్సన్ ఎవరు?
యా, ఛానల్ పేరు ఫోర్స్ రెడ్డి. ఫోర్స్ రెడ్డి ఛానల్ ఇప్పటికే కొంతమంది చూస్తున్నారు. మన ట్రయో టీంలో మా ముగ్గురు ఛానల్స్తో పాటు మీరందరూ కూడా ఫోర్స్ రెడ్డి ఛానల్ను చూడాలి, చూసుకోవాలి, రెగ్యులర్గా చూడాలి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ ఛానల్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మన అమరేందర్ రెడ్డి సార్ మీ అందరికీ తెలుసు, మన ట్రయో టీంలో మెయిన్ లీడర్. సో తనదనమాట ఛానల్. ఏదైతే మెటాఫోర్స్లో కొత్త కొత్త అప్డేట్స్ వస్తున్నాయో టెక్నికల్గా, సో ఆ టెక్నికల్గా వచ్చే అప్డేట్స్ను ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా చెయ్యాలి, ఎలా చూడాలి, ఎలా నేర్చుకోవాలి అనే పాయింట్స్ ఈ ఫోర్స్ రెడ్డి ఛానల్లో మీకు ఎక్కువ దొరికే అవకాశం ఉంటుందన్నమాట.
వెంటనే అప్డేట్స్ వస్తాయి.
ఎస్, అందుకోసమే అందరూ దీన్ని ఫాలో కావాలని మేము కోరుతున్నాము.
సో ఆ ఛానల్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అంటే డిస్క్రిప్షన్లో పెడతాము.
డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము.
ఓకే.
ఓకే, సో ఈరోజు టాపిక్లోకి వెళ్తే ఫ్రెండ్స్, అసలు మెటాఫోర్స్లో ఏం జరుగుతుంది, మెటాఫోర్స్ మార్కెట్లోకి మన మెటాఫోర్స్ కాయిన్ వచ్చింది, తర్వాత HMFS 1 వచ్చింది, HMFS 2 వచ్చింది. సో అసలు వాటి గురించి మనం ఏం తెలుసుకోవాలి, వాటి గురించిన అప్డేట్స్ ఏంటి, మన యూనివర్స్ కూడా అప్డేట్ అయింది. సో యూనివర్స్లో మనం ఎలా ముందుకు వెళ్ళాలి అనే దాని గురించి, ప్లస్ ఫోర్స్ కాయిన్స్ ఎలా సంపాదించుకోవాలి అనే దాని గురించి ఈరోజు డిస్కషన్ చేసుకోబోతున్నాం అనమాట. సో వీడియో లాస్ట్ వరకు కూడా చూడండి.
ఎస్,
So Narender sir, Santosh sir.
ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి, ఎందుకు జరిగాయి, ఈ అప్డేట్స్ ఎందుకు వస్తున్నాయంటే ప్రధానంగా మెటాఫోర్స్లో bitforce మైనింగ్ అనేది స్టార్ట్ అయింది.
Yes,
bitforce mining, bitforce అనే ఎందుకు వచ్చింది అంటే మెటాఫోర్స్లో 12 ప్రాజెక్టులు ఉన్నాయి. ఆ 12లో మెటావర్స్ టెక్నాలజీతో చాలా చాలా ప్రాజెక్టులు వస్తున్నాయి. అందులో వ్యాపారం జరగాలంటే మెటావర్స్ టెక్నాలజీలో ఒక own block chain, own coin అనేది ఉండాలన్నమాట. సో అదే దాని పేరే bit force block chain, bit force
bit force token.
Okay,
token. So ఇది కొంటే దొరికేది కాదు, మైనింగ్ చేసి సంపాదించుకోవాలి.
yes,
Yes.
ఈ మైనింగ్ ఎవరు చేయాలి, ఎట్లా చేయాలి?
So ఇన్ని రోజులు మనం ఫోర్స్ కాయిన్స్ హోల్డర్స్గా ఉన్నాం, మనం ఇప్పుడు మైనర్స్గా
ఎస్,
మైనర్స్గా తయారయ్యా.
మారబోతున్నాం. ఫోర్స్ కాయిన్ మైన్ చేయబోతున్నాం, బిట్ ఫోర్స్
ఎస్,
ఇప్పటి వరకు ఫోర్స్ కాయిన్ కొని హోల్డర్గా మారాము, మైనింగ్ చేసి మైనర్స్గా
టోకెన్.
మైనర్స్గా మారిపోతున్నాం.
మారబోతున్నాం. సో మెటాఫోర్స్లో మనము మైనింగ్ అనేది నేర్చుకోబోతున్నాం అనమాట. సో దీనికి కంపల్సరీ యూనిటీ వర్స్లో ఉండాలి.
ఎస్.
మైనింగ్ చేయాలంటే ఫస్ట్ పాయింట్ యూనిటీ వర్స్లో ఉండాలి. యూనిటీ వర్స్లో 9 టైర్స్ ఉంటాయి. మన శక్తి మేరకు 3 టైర్సా, 5 టైర్లా, 6, 7, 8, 9 టైర్స్లలో ఫస్ట్ మనం ఎంట్రీ కావాలి. ఎంట్రీ అయిన తర్వాత ఎవ్రీ మంత్ ఏదైతే మనం రెన్యువల్ ఉంటుందో కంటిన్యూగా రెన్యువల్ చేసుకుంటూ వెళ్ళాలి.
వెళ్ళాలి.
ఆ చేసుకుంటూ వెళ్తే చిప్స్ వస్తాయి. ఆ చిప్స్ ఆధారంగా మనం మైనింగ్ అనేది స్టార్ట్ చేయొచ్చు అనమాట. సో ఆ చిప్స్ సంపాదించాలంటే ఇప్పుడు ఏం కావాలి? నిన్నటి వరకు డైతో కూడా చిప్స్ సంపాదించుకోవచ్చు, అంటే టైర్ యాక్టివేషన్ చేయొచ్చు,
ఎస్, చేసుకోవచ్చు.
ఎక్స్టెన్షన్ చేయడానికి
ఎక్స్టెన్షన్ చేయొచ్చు. కానీ ఈ రోజు నుంచి వచ్చిన అప్డేట్ ఏంటంటే కంపల్సరీ హోల్డింగ్ ఫోర్స్ కైన్స్తో మాత్రమే, హెచ్ఎంఎస్తో మాత్రమే మనము రెన్యువల్ అనేది చేయడం జరుగుతుంది.
HMFS.
సో ఆ డైకి లింక్ లేదు, ఇక డైరెక్ట్ ఫోర్స్ కైన్తోనే లింక్ అనమాట.
ఫోర్స్ కాయిన్ తోట లింక్.
మన దగ్గర ఫోర్స్ కైన్ ఉంటేనే, వాటిని హోల్డింగ్ పెడితేనే. ఆ హోల్డింగ్లో కూడా 8 స్టెప్స్ ఉన్నాయి. హోల్డింగ్ 1 2 3 4 5 6 7 అని. హోల్డింగ్ పెట్టిన ఫోర్స్ కైన్ 21 డేస్ అయితే 1 అవుతుంది. అదే 42 డేస్ అయితే 2 అవుతుంది. 64 డేస్ కనుక అట్లే కంటిన్యూగా ఉంచితే 3 అవుతుంది.
3 అవుతుంది,
88 డేస్ కనుక ఉంచితే 4 అవుతుంది. 114 డేస్ కనుక మనం పెడితే 5 అవుతుంది. 142 కనుక పెడితే 6 అవుతుంది. 171 డేస్ పెడితే 7 అవుతుంది. 200 డేస్ పెడితే 8 అవుతుంది.
8 అవుతుంది. HMFS 8 అవుతుంది ఫైనల్గా.
yes, దీనివల్ల మీరు చెప్పాలి, దీనివల్ల రెన్యువల్లో కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి.
Yes sir. So ఆ రెన్యువల్ బెనిఫిట్స్ ఏంటి అని అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు మొన్నటి వరకు మనకు రెన్యువల్ అనేది డైస్ తోటి చేసుకునే అవకాశం ఉండే, మెటాఫోర్స్ కాయిన్తో చేసుకునే అవకాశం ఉండే. సో ఇప్పుడు రెన్యువల్ చేసుకోవాలంటే HMFS 1, HMFS 2, HMFS 3తో మాత్రమే సాధ్యమవుతుంది. అంటే HMFSతో మాత్రమే చేసుకోవచ్చు. అయితే ఈ HMFS 1 speciality ఏంటి అని అంటే, ఈ ఫస్ట్ HMFS 1 మనకు రావాలి అని అంటే మనం మెటాఫోర్స్ కాయిన్స్ని హోల్డింగ్లో పెడితే 21 డేస్కి HMFS 1గా మారుతుంది.
ఎస్,
ఓకేనా? ఈ HMFS 1 benefit ఏంటి అంటే ఫ్రెండ్స్, రెన్యువల్ HMFS 1 తోటే చేసుకోవాలి కాబట్టి ఓన్లీ వన్ టైమే చేసుకోవచ్చు, 1 మంత్ మాత్రమే చేసుకోవచ్చు HMFS 1 అయితే.
ఏ టైర్ అయినా.
ఏ టైర్ అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఉన్నాను, నేను ఒక 6 టైర్స్ మెయింటైన్ చేస్తున్నా, మనందరం 6 టైర్స్ మెయింటైన్ చేస్తున్నాం. ఆ 6 టైర్స్కి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 HMFS 1 కావాలనుకోండి, మనం MFSని హోల్డింగ్లో పెట్టాం కదా 21 డేస్ తర్వాత, ఆ 100 HMFS 1 కాయిన్స్ని విత్డ్రా చేసుకొని ఆ 100లో ఒకటేసారి నేను 6 టైర్స్ రెన్యువల్ చేసుకోవచ్చు. బట్ ఒక్కొక్క మంత్ మాత్రమే చేసుకోవచ్చు.
ఎస్,
మళ్ళీ చేసుకోవాలంటే మళ్ళీ 1 మంత్ వెయిట్ చేయాలి.
ఓకే,
ఇది HMFS 1 example. ఇప్పుడు HMFS 2 కూడా చాలా మందికి స్టార్ట్ అయిపోయింది. HMFS 2 తోటి అయితే ఒక్కొక్క టైర్ మనము at a time 2 months renewal చేసుకోవచ్చు, అంటే 2 టైమ్స్ రెన్యువల్ చేసుకోవచ్చు.
HMFS 2 ఉంటే ఎట్ ఏ టైం రెన్యువల్ చేసుకున్నప్పుడు అది కూడా వన్ టైమే చేసుకోవాలి renewal, but at a time 2 months renewal చేసేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఒకటేసారి 3 మంత్స్ రెన్యువల్ కావాలి సార్ అని అనుకుంటే మీ దగ్గర HMFS 1 ఉండాలి, HMFS 2 ఉండాలి. అప్పుడు మీరు ఒకటేసారి 3 మంత్స్ రెన్యువల్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఈ విధంగా ఫ్రెండ్స్ HMFS 1 ఒకటేసారి 3 మంత్స్ చేసేసుకోవచ్చు,
3 ఉంటే ఒకేసారి 3 చేసుకోవచ్చు. 3 లేకుండా 1 and 2 ఉంటే 1 + 2 3 మంత్స్ చేసుకోవచ్చు.
1 + 2 3 మంత్స్ చేసేసుకోవచ్చు. ఆ విధంగా ఫ్రెండ్స్ మెటాఫోర్స్ కాయిన్ వాల్యూ కంటే HMFS 1 value, HMFS 2 value ఎందుకు పెరుగుతుంది అని అంటే రెన్యువల్ కోసం కంపల్సరీ HMFS 1, HMFS 2 కావాలి. ఫైనల్గా 200 డేస్ తర్వాత HMFS 8 వస్తుంది మనకు. ఆ HMFS 8 కనుక మన దగ్గర ఉంటే సంతోష్ సార్ ఒకటేసారి మనం 8 నెలలు రెన్యువల్ చేసుకోవచ్చు. రెన్యువల్ చేసుకోవడం వల్ల బెనిఫిట్ ఏంటి మనకు అని అంటే చిప్స్ వస్తున్నాయి. ఆ చిప్స్ మైనింగ్ అవ్వడం వల్ల మనకు bitforce tokens వస్తున్నాయి.
first tokens వస్తుంది.
ఆ bitforce tokens ఉంటే నెక్స్ట్ వచ్చే మెటావర్స్ అనే ప్రాజెక్ట్లోకి మనం ఈజీగా ఎంట్రీ అయ్యి సంపాదించుకోవచ్చు, దాంట్లో డబ్బులు సంపాదించుకోవచ్చు.
మార్కెట్లో మనం చెక్ చేసినట్లయితే మనకున్న ఫోర్స్ డిఎక్స్లో ఫోర్స్ కాయిన్ కంటే HMFS 1 value ఎక్కువ చూపిస్తుంది.
ఎస్,
సో మన హోల్డ్లో 21 డేస్ పెట్టుకోవడం వల్ల దాని వాల్యూ ఫోర్స్ కాయిన్ కంటే ఎక్కువ ఉండడం, అది కూడా అదే 1కి అంత ఉంటే 2కి MFS 1 కంటే 2 వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉండడం, 2 వాల్యూ ఎక్కువ ఉంటుంది,
అంటే ఆల్మోస్ట్ ఫోర్స్ కాయిన్కి డబల్ ఉంటుంది MFS 2.
డబల్ ఉంటుంది. Yes, ఇంకా చాలా ఎక్కువగా ఉంటుంది.
8 ఊహించుకుంటే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది.
ఎస్,
సో ఇక్కడ ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, కొత్తగా వచ్చిన వాళ్ళకి కన్ఫ్యూజన్ ఉండొచ్చు. నాకు ముందు వచ్చి ఉంటే కాయిన్స్ హోల్డ్లో పెట్టుకునేవాడిని, నాకు 1, 2 దొరికేవి, లేకపోతే మార్కెట్లో కొనుక్కుంటున్నాను కదా, నాకు కొంచెం ఎక్కువ రేట్కే MFS కొనుక్కోవాల్సి వస్తుంది కదా అని బాధపడాల్సిన అవసరం లేదు. వీళ్ళు కూడా వీళ్ళని తొందరగా ఫోర్స్ కాయిన్స్ కొనుక్కొని వీళ్ళు కూడా సపరేట్ హోల్డ్లో పెట్టుకుంటే వాళ్ళకి కూడా ఒక 21 డేస్ నుంచి MFS 1 start అవుతుంది.
అయితే HMFS 1, HMFS 2 మనం డైరెక్ట్గా మార్కెట్లో కొనుక్కోలేమా?
కొనుక్కోవచ్చు మనం.
ఎట్లా కొనుక్కోవచ్చు?
కొనుక్కోవచ్చు. కాకపోతే ఇక్కడ ఉన్న విషయం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇందాక చెప్పిన పాయింట్ అదే. ఉదాహరణకి ఇప్పుడు MFS 1 $10 నడుస్తుంది అనుకోండి, HMFS 1 $10 కంటే ఎక్కువ ఉంది, అంటే ఒక ఫోర్స్ కాయిన్ రేట్ కంటే ఎక్కువ ఉంది, ఎక్కువ రేట్ పెట్టుకోవాల్సి వస్తుంది. అదే 8 ఊహించుకుంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి ఇంకా 5 times 6 times ఎక్కువ ఉంటుంది.
ఇంకా ఎక్కువగా ఉంటుంది.
అదే నేను ఫోర్స్ కాయిన్ కొనుక్కుంటే హోల్డ్లో పెట్టుకుంటే నాకు కంపేర్ చేసుకుంటే నాకు తక్కువ కాస్ట్కి వచ్చినట్టే హోల్డ్ MFS.
ఎస్, అయితే నిన్నటి వరకు సార్ మనము metaforce coin HMFS 1, HMFS 1 కూడా, అంటే metaforce కాయిన్ HMFS 1 ఈ రెండు కూడా మనము డైస్లో కొనుక్కునే అవకాశం ఉండే.
డైస్ ఎస్
ఎస్,
ఇప్పుడు మార్కెట్లో కనిపించట్లేదు కదా, ఎలా పర్చేస్ చేయాలి?
ఫోర్స్ కాయిన్తో ఇప్పుడు అదే యూటిలిటీ పెరిగింది.
Okay
ఏదైతే లాడో గారు మనకు చెప్పినటువంటి యూటిలిటీ మార్కెట్లో స్టార్ట్ అవుతే కాయిన్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది అనేది మనకు ఉన్నటువంటి విషయం.
స్టార్ట్ చేస్తాం,
okay
so first అది స్టార్ట్ అయింది HMFS తోటి. సో ఇక మీదట మనం ఫోర్స్ కాయిన్ని డైస్తో కొంటాము, HMFS కొనాలంటే ఫోర్స్ కాయిన్తోనే కొంటాము. అమ్మినా HMFS అమ్మినా మనకి ఫోర్స్ కాయిన్స్ రూపంలోనే ఇన్కమ్ వస్తుంది.
ఓకే
సో ఇది కొత్త విషయం. సో మనకి already utility first level first stage start అయిపోయింది.
start అయిపోయింది.
okay
ఇది మనకున్నటువంటి ముఖ్యమైన విషయం. అండ్ కొత్త వాళ్ళకి ఇందాక చెప్పినట్టుగా వీళ్ళని కొన్ని కాయిన్స్ కొనుక్కోండి, HMFS పెట్టుకోండి. అండ్ ఇక్కడ ఇంకో విషయం సార్, NTC గురించి మన వాళ్ళు అడుగుతున్న డౌట్స్. సో NTC చాలామందికి ఇది క్లెయిమ్ అవ్వట్లేదు, స్టార్టింగ్లో అబ్జర్వ్ చేస్తే సార్, టైర్స్ లేని వాళ్ళకు కూడా క్లెయిమ్ అయింది ఎన్టీసీ, యూనిట్ వర్క్స్లో లేని వాళ్ళకు కూడా ఎన్టీసీ క్లెయిమ్ అయింది, అండ్ ఆల్రెడీ టైర్స్ ఉన్న వాళ్ళకు కూడా క్లెయిమ్ అయింది.
అవును.
బట్ గత 3-4 రోజుల నుంచి ఎన్టీసీ క్లెయిమ్ అవ్వట్లేదు. బట్ ఒక విషయం మనకు తెలిసింది ఏంటి అంటే, టైర్స్ని ఎక్స్టెన్షన్ మళ్ళీ చేసుకోవడం వల్ల, ఆల్రెడీ వాళ్ళు 1 ఇయర్ చేసుకున్నారు, ఎప్పుడు చేసుకున్నారు, కానీ మళ్ళీ ఇంకొకసారి చేసుకోవడం వల్ల టైమర్ స్టార్ట్ అవుతుంది
ఒక్కసారైనా
సో ఇది మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారము ఎవరైతే యూనిటీ వర్స్లో యాక్టివ్గా ఉన్నారో వాళ్ళు మాత్రమే మైనింగ్లో పాల్గొనాలి.
అంటున్నారు కదా. ఎస్,
సో
అంటే యాక్టివ్గా ఉండడానికి ఎంతమంది ఉన్నారో తెలుసుకోవడానికి కూడా ఇది ఒక
తెలుసుకోవడానికి ఇది ఒక మార్పు అనేది జరిగింది.
అంటే 1 ఇయర్ పాటు ఆల్రెడీ చేసున్నా కానీ మళ్ళీ చేసుకోవాలంటే
ఎస్, ప్రజెంట్గా ఎవరు యాక్టివ్ ఉన్నారు అనేది కూడా తెలుసుకోవడానికి పెట్టారు. అందుకోసం ఎన్ని టైర్స్ మెయింటైన్ చేస్తున్నామో ఒక్కసారి అన్ని టైర్స్ను మనం రెన్యువల్ చేస్తే అది 2 అవర్స్కో, 4 అవర్స్కో, 6 అవర్స్కో ఒకసారి 1 డే తర్వాత మనకు స్టార్ట్ అయిపోతుంది.
మరొకసారి యాక్చువల్గా
ఎన్టీసీ స్టార్ట్ అవుతుంది.
ఎస్,
ఒక 2 అవర్స్కి ఏమో స్టార్ట్ అయ్యేది, ఇప్పుడు 24 అవర్స్ పడుతుంది.
పడుతుంది. అది సీరియల్ ఉంటుందట, సీరియల్ ప్రకారం స్టార్ట్ అవుతుందని తెలుస్తుంది.
సీరియల్ నెంబర్ ఉంటుంది. సో
కొంతమందికి వెంటనే కూడా స్టార్ట్ అవుతుంది, ప్రాబ్లం లేదు, అవసరం లేదు.
దాని గురించి కొంచెం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు, ఎన్టీసీ స్టార్ట్ అవుతుంది.
ఎస్, అవుతుంది.
సో ఎన్టీసీ వల్ల ఏమన్నా మనకి ఇన్ఫర్మేషన్ ఉందా, దేనికి యూజ్ అవ్వచ్చు ఏంటి అనేది?
సో మనకు ఏదైతే మైనింగ్లో మనకు అక్కడ బ్యాటరీలు ఉన్నాయో కొన్ని 2-3 మిషన్స్ ఉన్నాయి, వాటికి సంబంధించిన ఎనర్జీ ఏదైతే ఇస్తుంటామో అది బ్యాటరీను రీఛార్జ్ చేయడానికి ఈ ఎన్టీసీలు ఉపయోగపడతాయి అనేది మనకున్న ఇన్ఫర్మేషన్.
ఓకే.
ఒకటి సార్, అంటే ఎన్టీసీని ఆన్ చేసుకోవాలి, క్లెయిమ్ చేయాలి అనేది చాలా మందికి తెలియదు.
24 అవర్స్కి ఒకసారి కంపల్సరీ దాన్ని చేయాలి.
క్లెయిమ్ చేయాలి.
ఎస్,
సో క్లెయిమ్ చేసిన దాన్ని మళ్ళీ మనకి ఎక్కడ చూసుకుంటాం దాన్ని? ఇప్పుడు క్లెయిమ్ అవుతుంది కదా, క్లెయిమ్ చేసుకున్న దానికి మనకి ఇంకొక ఆప్షన్ చూపిస్తుంది.
పైన కనపడుతుంది ఇప్పుడు,
ఎర్నింగ్ పక్కన కనిపిస్తుంది ఆటోమేటిక్గా.
అవును, ఎర్నింగ్స్ దగ్గర కనిపిస్తుంది.
పైన కనపడుతుంది. ప్లస్ అక్కడ టోటల్గా ఎవ్రీడే మనకి ఎంత అవుతుందో అప్గ్రేడ్ అవుతుంది.
అప్గ్రేడ్ అవుతుంది, అప్గ్రేడ్ చేసుకోవాలి.
అప్గ్రేడ్ అవుతుంది, అప్డేట్ అవుతుంది,
ఎస్, అది చెక్ చేసుకోవాలి.
ఎస్.
చెక్ చేసుకోవాలి.
ఇక్కడ ఇంకొక విషయం గురించి సార్, మనకి అప్గ్రేడ్ చేసేటప్పుడు మనకు ఒక 3 బ్యాటరీస్ లాంటివి కనిపిస్తున్నాయి.
ఎస్,
సో కొంతమందికి ఏమో ఒకటే బ్యాటరీ అప్డేట్ అవుతుంది, కొంతమందికి ఏమో 2 బ్యాటరీస్ అట్లా కూడా అప్డేట్ అవుతుంది. ఏంటి అసలు ఆ డిఫరెన్స్ ఏంటి?
అది టైర్స్ ఎక్కువ టైర్స్ ఉన్న వాళ్ళకు ఎక్కువ కనపడుతున్నాయి.
అంటే ఇక్కడ నాకు తెలిసిన విషయం ఏంటంటే సార్, ఒకవేళ నాదే ఎగ్జాంపుల్ చెప్తాను. నేను 5 టైర్స్ ఒకేసారి ఎట్ ఏ టైం ఎక్స్టెన్షన్ చేశాను. సో డైలీ మనకున్న టైం ప్రకారం ఈవినింగ్ 5:30 ఆ టైంలో అప్డేట్ అవుతుంది కదా. ఈ టైం లోపు నేను 5 టైర్స్ ఒకేసారి ఎక్స్టెన్షన్ చేసినప్పుడు నాకు ఆ వచ్చినటువంటి ఎన్టీసీ అంతా కూడా ఒకే బ్యాటరీలో అప్గ్రేడ్ అవుతుంది ఒకేసారి. ఒకవేళ నేను గ్యాప్ తీసుకొని ఈ 5 టైర్స్లో 3 టైర్స్ ఇప్పుడు చేసి ఇంకొక నెక్స్ట్ డే 24 అవర్స్ తర్వాతనో ఇంకెప్పుడో నేను ఇంకొక 2 టైర్స్ అప్గ్రేడ్ చేశాను అనుకోండి, అక్కడ వచ్చిన ఎన్టీసీ వాల్యూ అనేది సెకండ్ బ్యాటరీలో కనిపిస్తుంది. ఇది ఇప్పటివరకు చేసిన అబ్జర్వేషన్స్ అంటున్నాను.
ఓకే. అదే మన అమరేందర్ అన్న కూడా అట్లనే చేసిన అని చెప్పిండు అనమాట. ఇప్పుడు ఎగ్జాంపుల్ 6 టైర్స్ ఉన్నాయి, ఫస్ట్ 3 కొట్టిండు, ఫస్ట్ బ్యాటరీ ఓపెన్ అయిపోయింది. మళ్ళీ ఒక వన్ డే గ్యాప్ ఇచ్చి మళ్ళీ 3 3 4 5 6 టైర్స్ ఇన్వాల్వ్ చేస్తే మళ్ళీ సెకండ్ బ్యాటరీ ఓపెన్ అయిందని చెప్పారు. దాని గురించి పూర్తి క్లారిటీ మనకు రావాల్సింది
కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు.
అవసరం లేదు.
ఎస్,
ఎందుకంటే దీనివల్ల అప్లైకి ఇన్కమ్ వచ్చేది లేదు, డౌన్లైన్కి ఇన్కమ్ వచ్చేది లేదు, సెల్ఫ్ ఇన్కమ్.
లాడో గారి ప్రాజెక్టు అది మెటాఫోర్స్. ఏది కూడా వెంటనే అర్థం కాదు, టైం తీసుకుంటుంది.
<laughs> అండ్ ఏది కూడా వేస్ట్ కాదు.
వేస్ట్ కాదు.
ఇప్పటికి 2 ఇయర్స్ నుంచి మేము డే వన్ నుంచి జర్నీ చేస్తున్నాము. ఇప్పటి వరకు వచ్చిన అన్ని డెవలప్మెంట్స్లలో కన్నా మెటావర్స్ అనేది కొత్త కొత్త సబ్జెక్టు, కొత్త టెక్నాలజీ. టైం ఎక్కువ పడుతుంది అప్డేట్స్ అన్ని అర్థం చేసుకోవడానికి, అంతే తప్ప లేట్ అవుతుందని టెన్షన్ పడాల్సిన అవసరం లేదు,
Yes,
లాస్ అవుతున్నామని బాధపడాల్సిన అవసరం లేదు.
లాస్ అవుతున్నామని బాధపడాల్సిన అవసరం లేదు. అందరికీ అన్ని ఆపర్చునిటీస్ దొరుకుతాయి. కేవలం 2,10,00,000 సంఖ్య మాత్రమే ఉంది, very limited bit force.
bit force tokens.
So 2,10,00,000 అంటే మన అందరికి గుర్తు రావాల్సింది Bitcoin.
Bit coin.
Bitcoin total supply 2,10,00,000 మాత్రమే. అందుకనే ఇవాళ బిట్ కాయిన్ యొక్క వాల్యూ ప్రపంచంలో నెంబర్ 1 స్థానంలో ఉంది. మెటావర్స్ టెక్నాలజీలో bitforce కూడా ఆ స్థానాన్ని చరిత్రలో రికార్డ్ చేయబోతుంది.
Bit force అనే పేరు ఎందుకు పెట్టుండొచ్చు అంటారు?
Yes,
<laughs>
నాకు తెలిసి బిట్ కాయిన్, metaphors, force కాయిన్లో force రెండు కలిపి bitforce token పెట్టుకోవచ్చు.
బిట్ కాయిన్లో bit, force కాయిన్లో force, సో రెండు కలిపి పెట్టేస్తారు.
సో కొంతమంది దీన్ని 21 కోట్ల సప్లై ఉంది అంటున్నారు, అది నమ్మొద్దు. కేవలం 2,10,00,000 మాత్రమే సప్లై ఉంది.
ఎస్.
ఎస్, సో ఇవి friends, thank you so much
ఇప్పుడు ఉన్నటువంటి updates అండి. సో మనకి రెగ్యులర్గా జూమ్ మీటింగ్స్ జరుగుతున్నాయి అండ్ చాలామంది జూమ్ మీటింగ్ విని అప్డేట్స్ తెలుసుకుంటున్నారు. బట్ కొన్ని కన్ఫ్యూజన్స్ తగ్గించడానికి ఇది. అండ్ సో త్వరలో ఒక కంటెస్ట్ అనేది అనౌన్స్ చేయబోతున్నారు. అక్కడ అనౌన్స్ కూడా చేశారు అనుకుంటా కదా సార్, ఇంకొక వీడియోలో పెడతాను.
చేశారు. దానికి సంబంధించిన వివరమైన వీడియో ఇంకొక వీడియోలో వస్తుంది. Thank you so much.
So thank you very much అండి అందరికీ కూడా.
అంతవరకు జై మెటాఫోర్స్.
జై మెటాఫోర్స్.